రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు. సింగరేణిలో సార్వత్రిక సమ్మె జయప్రదం కోసం ప్రయత్నాలు. ఈరోజు ఇక్కడి కరోనా అప్డేట్స్. అడుగంటిపోతున్న జానపద కళలు. వివరాలు. ఎల్లుండి జరగనున్న దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మె సింగరేణిలో ఎటువంటి ప్రభావం చూపనుందో ఈ ప్రాంతంలో ప్రస్తుతం చర్చ జరుగుతుంది. సమ్మె ప్రభావ అలజడి జరుగుతూ ఉంది. ఈ ఒకరోజు సమ్మెను జయప్రదం చేయడానికి గాను పలు కార్మిక సంఘాలు ప్రయత్నాలు జరుపుతున్నారు. అన్ని కార్మిక సంఘాలతో పాటుగా టీబీజీకే సైతం ఈ సార్వత్రిక సమ్మెకు తమ సంపూర్ణ మద్దతును ఇచ్చింది. జాతీయ కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీల యూనియన్లు ఎప్పటి నుంచో గనులపై గేట్ మీటింగ్లు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఎల్లుండి నిర్వహించ తలపెట్టిన ఈ సార్వత్రిక సమ్మెకు సింగరేణి కార్మిక వర్గాన్ని బలాన్ని ఇస్తారో వేచి చూడాల్సి ఉంది. కాగా ఈ ఒక్కరోజు సమ్మె వైపు కార్మికులు మొగ్గు చూపకుండా సింగరేణి యాజమాన్యం డైరెక్టర్ లెవెల్ నుంచి కింది స్థాయి వరకు అధికార గణం కృషి జరుపుతూ ఉన్నారు. తమ సంపూర్ణ మద్దతు ఇచ్చిన ఎల్లుండి జరుగు పారిశ్రామిక సమ్మెను సింగరేణి కార్మిక వర్గం విజయవంతం చేయాలని టీబీజీకేఎస్ ఏరియా ఉపాధ్యక్షుడు గండ్ర దామోదర్రావు పిలుపునిచ్చారు. ఈరోజు జీడీకే లెవెనింగ్ లైన్ వద్ద జరిగిన గేట్ మీటింగ్లో గండ్ర మాట్లాడారు. ఇందులో నాయకులు నాయని శంకర్, నాయని మల్లేష్, పుట్ట రమేష్, కృష్ణమూర్తి, యాదవరెడ్డి, లింగయ్య, రామస్వామి తదితరులు ఉన్నారు. ఇఫ్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సింగరేణి బంగ్లా ఏరియా మరియు సిఎస్పి రైల్వే కార్మికుల వద్ద సమ్మె గేట్ మీటింగులు జరిగాయి. ఈ గేట్ మీటింగ్లో ఐఎఫ్టి రాష్ట్ర కార్యదర్శి తోకల రమేష్, జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ పాల్గొని మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థ లేకుండా చేసేందుకు సన్నాలు చేస్తున్నదని, భారతదేశాన్ని అంబానీ, అద్వానీ లాంటి సంస్థలకు అమ్మివేస్తున్నదని, పైకి మాత్రం దేశభక్తి, స్వదేశీ నినాదం చేస్తూ ప్రజలను మోసగిస్తున్నదని మోడీ ప్రభుత్వ చర్యలు నిరసిస్తూ కార్మిక వర్గం ఐక్యంగా సమ్మెలో పాల్గొని మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ మీటింగ్లో ఇఫ్టు నేతలు B Sridhar, K Venkatesh, P Rajender, M Sammaiah, Saraiah, Posham తదితరులు ఉన్నారు. ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ గేటు వద్ద జేఏసీ నాయకత్వంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక కర్షక వ్యతిరేక విధానాల అణచివేతను, నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు, అఖిల భారత రైతాంగ కమిటీ, అన్ని వర్గాలు, ప్రజా సంఘాలు కలిసి సమిష్టి నాయకత్వంలో ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సమ్మెను భారీ నిరసన పోరాటాలకు విజయవంతం చేయాలని వాళ్ళు పిలుపునిచ్చారు. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను సంపూర్ణంగా మార్చివేసి పూర్తిగా పెట్టుబడిదారుల వర్గాల ప్రయోజనాలకు కాపాడుకునే విధంగా పలు కొత్త చట్టాలు చేస్తున్నారని వారు ఆరోపించారు. ఈ సమ్మెను విజయవంతం చేయాలని, కార్మికుల ఐక్యతను చాటి చెప్పాలని, సంఘటితంగా నిలబడి పోరాడాలని జేఏసీ నాయకులు A Ramkishan, Salla Ravinder, K Vishwanath, G N Rao, Velthur Mallaiah, A Venkatareddy తదితరులు కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఎల్లుండి తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు అఖిల భారత న్యాయవాదుల సంఘం తమ మద్దతునిచ్చింది. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఇటీవల ఆమోదించిన కోడ్లు కార్మిక వర్గాలకు వ్యతిరేకంగా ఉన్నాయని ఈ సమ్మెను కార్మిక వర్గం విజయవంతం చేయాలని సంఘ రాష్ట్ర కార్యదర్శి, మహిళా విభాగం కన్వీనర్ చందాన శైలజ పిలుపునిచ్చారు. లక్షణ సాధనతోనే సంస్థకు ఉజ్వల భవిష్యత్తు చేకూరుతుందని N T P C south R E D C V Anand అన్నారు. ఈరోజు రామగుండం ఎన్టీపీసీ సందర్శనకు వారు వచ్చారు. ఈయన వెంట ఆనంద్ సతీమణి, దక్షిణ దీపాంజలి మహిళా సమితి అధ్యక్షురాలు సి అనిత ఆనంద్ ఉన్నారు. వీరికి రామగుండం ఎన్టీపీసీ సీజీఎం సునీల్ కుమార్ ఘనంగా స్వాగతం పలికారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
ఈరోజు స్థానిక కళ్యాణ్ నగర్లోని సారథి చిట్స్ అధినేత మహేష్ బాబు సహకారంతో ముప్పై మంది ఒగ్గు డోలు కళాకారులకు నిత్యావసర సరుకుల పంపిణీ జరిగింది. తెలుగు జానపద సాహిత్య పరిషత్ ప్రధాన కార్యదర్శి Acharya Chikicherla Krishna Reddy, Sarathi chit funds chairman Mothe Devender Reddy, Karra Samu Vastad doctor Akula Sridhar, Ramagundam కళాకారుల సంక్షేమ సంఘం working president dance master Sarvesh, Sarathi chit funds manager Boini Lakshman చేతుల మీదుగా ఈ నిత్యావసర సరుకుల పంపిణీ జరిగింది. కార్యక్రమంలో ఒగ్గు డోలు కళాకారులు చేసిన కళా ప్రదర్శన, డాక్టర్ శ్రీధర్ చేసిన కర్రసాము ప్రదర్శన అందరిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జానపద కళలు అడుగంటిపోతున్నాయని, భావి తరాల వారికి అందించేటువంటి సంస్కృతిని ప్రస్తుతం ఏర్పాటు చేసుకోవాలని వారన్నారు. జానపద కళలు కళాకారుల అభివృద్ధికి కృషి చేయాలని పలు వర్గాలకు వారు పిలుపునిచ్చారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోకి కరోనా మహమ్మారి రెండో దశ అడుగుపెట్టబోతుందా? నిజమేననిపిస్తుంది. ఎందుకంటే ఈ మహమ్మారి నిర్ధారణ పరీక్షల్లో ఒక్కసారిగా తగ్గిన కేసులు కొంతలో కొంత సంఖ్య బయటపడుతుంది. ఈ క్రమంలోనే వైద్య శాఖ కూడా ఈ కరోనా పరీక్షలను పెంచుతూ ఉన్నారు. ప్రతి నిర్ధారణ కేంద్రంలో ప్రతిరోజు యాభైకి తగ్గకుండా కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయాలని టార్గెట్ను వైద్య శాఖ అధికారులు ఆదేశాలను ఇచ్చారు. కాగా రామగుండం ఎన్టీపీసీలోని ఆసుపత్రిలో ఈరోజు జరిపిన నిర్ధారణ పరీక్షల్లో తొమ్మిది మందికి కరోనా సోకినట్లు ఫలితం వచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ తొమ్మిది మందిలో ఇద్దరు ఎన్టీపీసీ ఉద్యోగులు ఉండగా మరో ఆరుగురు ఉద్యోగుల కుటుంబాల సభ్యులుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరొకరు కేంద్ర బలగాల శాఖకు చెందిన జవానుగా తెలిసింది. ఇక కరోనా సోకడం వలన ఓ ఇంట్లో జరగాల్సిన పెళ్లి వేడుక వాయిదా పడింది. గోదావరిఖనిలోని ఓ కాలనీకి చెందిన ఓ కుటుంబంలో రేపు వివాహం జరగవలసి ఉండగా ఆ ఇంట్లో పెళ్లి కూతురుకు ఆమె తల్లిదండ్రులకు కరోనా సోకడంతో ఈ పెళ్లిని వచ్చే నెలకు వాయిదా వేశారు. దీంతో ఈ పెళ్లి కొడుకు, ఈ పెళ్లి కూతురుకు చెందిన రెండు కుటుంబాలు కొంత ఆర్థిక నష్టం వాటిల్లింది. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై రెండు మందికి ర్యాపిడ్ పరీక్షలు చేయగా ముగ్గురికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో ఇరవై రెండు మందికి గాను ఒకరికి, బసంతనగర్ పిఎస్సిలో ఎనిమిది మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. పుట్నూరు పిఎస్సిలో ఇరవై ఒక్క మందికి, అంతర్గాం పిఎస్సిలో నూట పది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా నిర్ధారణ ఎవరికి రాలేదు. జనగామ యూపీఎస్సీలో ఇరవై ఒక్క మందికి గాను ఒకరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో యాభై రెండు మందికి గాను ఇద్దరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం యూపీఎస్సీలో ఇరవై ఏడు మందికి, అల్లూరు యూపీఎస్సీలో నలుగురికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో నలుగురికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో పదహారు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికి నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ మూడు వందల ఏడు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎనిమిది మందికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.